Hi, welcome to plustv. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, మహాగౌరి ఉపాసకులు దింటకీర్తి మురళీకృష్ణ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
ఎలా ఉన్నారు గురువుగారు? బాగున్నారా?
సూపర్ నాన్న.
గురువుగారు, ఇప్పుడు మనకి శనివారం రోజున శని త్రయోదశి వస్తుంది కదా, ఆ రోజు శనిదేవుడికి ఏం చేయాలి, ఏం చేస్తే శని దోషాలు అనేవి ఉండవు?
అంటే జనరల్గా శని భగవాను గురించి ఎక్కువగా ఎందుకు ఆలోచిస్తారు?
శని బాగుంటే అన్ని బాగుంటాయని అనుకుంటారు.
అంటే జాతకంలో ఏలినాటి శని ఉంది అని విపరీతంగా భయపడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును
ఓకే, మనం జ్యోతిష శాస్త్రంలో నిజంగా వేటి గురించి భయపడాలి, వేటి గురించి భయపడలేదు, భయపడాల్సిన అవసరం లేదు మనం చాలా చక్కగా క్లియర్గా చెప్పుకున్నాం ఇంతకుముందు కూడా. ప్రతి మనిషి యొక్క జీవితంలో 3 సార్లు వచ్చే ఏలినాటి శని గురించి భయపడతారు ఎవరన్నా. మరి భయపడాల్సిన అవసరం లేదు కదా. అంటే ఒక జాతకుడు తన పూర్ణాయుష్ ఒక 100 సంవత్సరాలు బతికాడు అనుకుందాం. అంటే అతని యొక్క జీవితంలో 3 సార్లు వచ్చే ఏలినాటి శని వచ్చినప్పుడల్లా 7.5 సంవత్సరాల పాటు బాధిస్తుంది జాతకుడిని. అంటే 100 సంవత్సరాల్లో 22.5 సంవత్సరాలు ప్రాబ్లమే కదా.
అవును.
మళ్ళీ ఇవి కాక అర్ధాష్టమ శని అంటే 4వ ఇంటి శని, అష్టమ శని 8వ ఇంటి శని, మళ్ళీ ఇవి ఒక 5 సంవత్సరాలు అంటే 15, 15 ప్లస్ 22 అంటే 37, 37.5 సంవత్సరాలు ప్రాబ్లమే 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 అంటే ఎట్లా కుదురుద్ది?
మొత్తం 30 సంవత్సరాలు ఇక. అవును.
మరి దీనికి శాస్త్రం ఏం చెప్పింది? నిజంగా శని భగవాను ప్రీతికరం చేసుకోవాలి జాతకుడు. దానికి రకరకాల ఉపాయాలు. అంటే ప్రతి శనివారం కూడా మనం శని భగవాను దర్శనం చేసుకోవడం, శని భగవానుతో పాటుగా ఆంజనేయ స్వామి కానీ వెంకటేశ్వర స్వామిని కానీ దర్శనం చేసుకోవటం.
ఓకే.
దీంతో శని యొక్క దోషాలు చాలా వరకు నల్లిఫై అయిపోతాయి. అదేవిధంగా జాతకుడు ఎక్కువగా శారీరక శ్రమ చేస్తే, అంటే ఫర్ సపోజ్ తన కాళ్ళకి ఎక్కువగా పని చెప్పాలి తను. ఇప్పుడు నీ ఆఫీసు థర్డ్ ఫ్లోర్లో ఉందనుకుందాం, నువ్వు ఎట్లా వెళ్తావు? ఎలా ఎంటర్ అవ్వగానే లిఫ్ట్ నొక్కుతావు లేదా?
అవును.
అది పక్క పెట్టాలి. ఏలినాటి శని నడిచేటప్పుడు లేదా అష్టమ శని అర్ధాష్టమ శని నడిచేటప్పుడు మనం ఇంపార్టెంట్గా చేయాల్సింది మనం శారీరక శ్రమ చేసి చూపించాలి. అంటే శని భగవానుడికి మనం ఎంత శ్రమిస్తే ఆయనకి అంత సంతోషకరం.
ఓకే.
అంటే మనం జాతకుడు ఎంత శ్రమ చేస్తే ఆయన అంత అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో ఊరికి చెప్పలేదమ్మా, ఏలినాటి శని ఉన్నవాళ్ళు ప్రతి శనివారం శని దేవాలయానికి వెళ్ళాలి, 108 ప్రదక్షిణలు చేయాలి. 108 చేయలేం గురువు గారు అన్న వాళ్ళకి సరే 9 ప్రదక్షిణలు అన్నా చేసిరా అని ఎందుకు చెప్తారు అంటే, అక్కడ నువ్వు ఇంపార్టెంట్గా శని ముందు నువ్వు ఆ భగవానుడి ముందు నువ్వు శారీరక శ్రమ చేసి చూపించడం వల్ల ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుంది.
నడుస్తున్నావు.
మరి మనకి ఎన్నో పర్వదినాలు ఉన్నాయి మన హైందవ సాంప్రదాయంలో, చాలా అద్భుతమైన పర్వదినాలు ఇవన్నీ కూడా.
అవును.
అలాగే మరి శని త్రయోదశి ఎవరికైతే జాతకంలో శని దోషాలు ఉన్నాయనుకుంటున్నారో, అంటే అష్టమ శని, అర్ధాష్టమ శని కానీ, లేదా ఏలినాటి శని నడుస్తున్న వాళ్ళు కానీ, ఏలినాటి శని ప్రజెంట్ ఇప్పుడు ఎవరెవరు నడుస్తుందమ్మా? కుంభరాశి, మీనరాశి, మేషరాశి, ఈ మూడు రాశుల యొక్క జాతకులకి ఏలినాటి శని నడుస్తుంది. మరి వీళ్ళకి ఇది ఇంకా పర్వదినం, అందరికీ పర్వదినమే. హైందవ సాంప్రదాయంలో శని త్రయోదశి అనేది పర్వదినం. పర్వదినం అంటే ఏంటి? పర్వదినాల్లో మనం చేసే ఏదైనా, ఏ పూజ అయినా, ఏ కార్యక్రమం అయినా కొన్ని వందల వేల రెట్ల ఫలితాలు ఇస్తాయి అని చెప్పబడింది శాస్త్రం.
ఓకే.
ఇప్పుడు గ్రహణ సమయంలో ఒక మంత్రాన్ని జపిస్తే 1 = 1 lakh అని చెప్పింది. అంటే మన గ్రహణాల టైంలో మనం ఇప్పుడు చెప్పాలంటే అసలు గ్రహణాలు నియమాలు పాటించడం పక్క పెట్టి కళ్ళద్దాలు పెట్టుకొని ప్రెగ్నెన్సీ లేడీస్ వెళ్ళి చూస్తున్నారు. మరి ఓకే, వాళ్ళకి ఎటువంటి పిల్లలు పుడుతున్నారో చూస్తున్నాం.
అవును.
అంటే ఎన్ని వైపరీత్యాలు, కలియుగంలో వైపరీత్యాలు ఎన్నో చూస్తున్నాం. కానీ నిజంగా ఆ సమయాన్ని నిజంగా మనం మనకు ఉన్న ఉపాసనా బలాన్ని పెంచుకోవడానికి ఉపయోగిస్తే ఎంత అద్భుతం. ఒక్కసారి ఓం నమో నారాయణాయ అనే మాట మనం పలికినట్లయితే గ్రహణ సమయంలో అది 1,00,000 జపం చేసినంత ఫలితం ఇస్తుందని చెప్తుంది. అంటే అలాగే పర్వదినాల్లో చేసే మనం ప్రతి కార్యక్రమానికి కూడా, ప్రతి పనికి కూడా, ఆ రోజు చేసే దానానికి కానీ, ఆ రోజు చేసే జపానికి కానీ, ఆ రోజు చేసే పూజకి కానీ కొన్ని వందల వేల రెట్ల ఫలితాలు ఉంటాయి.
ఓకే.
మరి ఎవరికైతే ఏలినాటి శని నడుస్తుందో, ఎవరికైతే జన్మజాతకంలో కానీ గోచారంలో కానీ శని అష్టమంలో కానీ అర్ధాష్టమంలో కానీ సంచరిస్తున్నట్లయితే వారు విధిగా ఈ యొక్క శనివారం నాడు ప్రదోషకాలంలో వస్తుంది. ఓకే, త్రయోదశి కాబట్టి శని త్రయోదశి లేదు, ఉదయం పూట లేదు కాబట్టి లేదు అనుకోబాకండి.
ఓకే.
సాయంత్రం నాడు త్రయోదశి గడియలు వస్తున్నాయి. అంటే ప్రదోషకాల శని త్రయోదశి అంటుంది దీన్ని.
ఓకే.
ప్రదోషకాల శని త్రయోదశి సాయంత్రం నాడు స్వామివారికి తైలాభిషేకం చేయించుకొని చక్కగా స్వామివారి చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయండి. చాలా క్లియర్గా చెప్పాను కదా. స్వామికి ఎంత మనం శారీరక శ్రమ చేసి చూపిస్తే ఆయనకి అంత సంతోషం, అంత అనుగ్రహం ఇస్తాడు ఆయన.
లేదు గురుగారు మేము చేయలేమంటే 9 ప్రదక్షిణాలన్నా చేయండి.
ఓకే.
చేసి ప్రదోషకాలంలో మరి తర్వాత రోజు మనకి శివరాత్రి రాబోతుంది కదా, అంటే ప్రదోషకాలంలో శివుడి యొక్క అభిషేకం చేసుకుంటే ఎంత అద్భుతమైన ఫలితం.
అవును.
కాబట్టి ఈ శని త్రయోదశి నాడు ఈ 2 కార్యక్రమాలు చేయండి. శనికి సంబంధించిన దోషాలు చాలా అద్భుతంగా తొలగిపోయి జాతకుడు చాలా అభివృద్ధిలోకి వస్తాడని చెప్పవచ్చు.
ఓకే గురుగారు, ఇప్పుడు ప్రదోష సమయంలో వస్తుంది అని అంటున్నారు కదా, అంటే ఏ టైం నుండి స్టార్ట్ అవుతుంది గురుగారు ఇది?
Yes, very good question. అంటే చాలామంది బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి, ప్రదోషకం అంటే ఏంటి చాలామందికి తెలియదు.
అవును.
ప్లస్ బ్రహ్మ ముహూర్తానికి రకరకాల భాషలు కూడా చెప్తూ ఉంటారు. ఓకే, తెల్లవారుజామున 3:30 అని 4:30 అని రకరకాలు చెప్తూ ఉంటారు. బట్ ప్రామాణికంగా చాలా గ్రంథాల్లో రాయబడింది ఏంటంటే సూర్యోదయ సమయానికి 2 గడియల ముందు సమయాన్ని బ్రహ్మ ముహూర్తము అంటాం. అంటే మనకి సూర్యోదయం చలికాలంలో ఒక రకంగా, వేసవికాలంలో ఒక రకంగా ఉంటుంది, ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే మనం పంచాంగం చూసుకొని సూర్యోదయం ఎప్పుడు వస్తుందో చూసుకొని సుమారుగా 6 గంటలకు వస్తుంది అనుకుందాం.
అవును.
అంటే 6 గంటలకి ముందు 48 నిమిషాలు, 2 గడియలు అంటే ఒక గడియ 24 నిమిషాలు, 48 నిమిషాలు బ్రహ్మ ముహూర్తం కింద నిర్ణయింపబడింది.
ఓకే.
అంటే సూర్యోదయానికి ముందు ఈ 48 నిమిషాలని మనం దేవతారాధనకి సంబంధించిన విషయాల్లో కానీ, మనకి ఆధ్యాత్మికంగా మనం ఉన్నతంగా ఎదగడానికి కావాల్సిన పనులు చేయడంలో కానీ మనం ఉపయోగించుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా సూర్యాస్తమయం దాటిన తర్వాత 2 గడియల్ని ప్రదోషకాలం అంటారు. అంటే సూర్యాస్తమయం మళ్ళీ మనకి పంచాంగంలో రాసి ఉంటుంది. ఓకే, 6 గంటలో లేకపోతే 5:40 లేకపోతే 6:15 రాసి ఉంటుంది.
అవును.
అక్కడి నుంచి 2 గడియల పాటు అంటే 48 నిమిషాల పాటు ప్రదోషకాలం అంటారు. అంటే ఈ 48 నిమిషాల్లో మనం స్వామివారి యొక్క శని భగవాన్ యొక్క తైలాభిషేకం చేసుకోవటం, అలాగే శివుని యొక్క అభిషేకం ప్రదోషకాల అభిషేకం చేసుకోవటం చాలా మంచి అద్భుతమైన ఫలితాలు ఇస్తాయని చెప్పవచ్చు.
ఓకే గురువుగారు.